నేను మైదా పిండి ఒక కలర్స్ కలిపాను. గ్రీన్ కలర్ ఆల్రెడీ కలిపేసి తీసుకొచ్చాను.
ఆల్రెడీ కలిపేసి తీసుకొచ్చారా? ఓకే ఓకే okay, oh very good.
ఇలా ఇవ్వండి. Okay,
నిజంగానే కలర్ఫుల్ గా ఉందండి. మీరు ఓపెనింగ్ కలర్ఫుల్ హల్వా పూరి అన్నారు కదా. ఓకే
ఇదిగోండి, ఫుడ్ కలర్ గ్రీన్ కలిపాను, ఆరెంజ్ కలిపాను, ప్లెయిన్ వైట్ ఉంచాను అనమాట. అంటే పిల్లలు కొద్దిగా కలర్స్ కలర్స్గా ఉంటే తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారని.
ఓకే, అందులో మన ఇండియన్ ఫ్లాగ్ అంటే ఎవరు ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారండి. సో ముందుగానే ఇంట్రెస్ట్ కలుగుతుంది.
ఓకే
ఓకే
ఓకే, ఫస్ట్ హల్వా చేసుకుందామండి.
ఓకే, స్టవ్ వెలిగించాను.
ఆ స్టవ్ వెలిగించండి. ఫస్ట్ కొద్దిగా నెయ్యి వేసుకుందామండి.
సో నేతిలో బొంబాయి రవ్వను వేయించుకోవాలండి.
నేతిలో బొంబాయి రవ్వను వేయించుకోవాలండి బాగా.
సో ఇది కొంచెం ఇంకా బాగా వేగాలండి, సరిపోతుందా?
ఫ్రై అయిపోయిందండి, సరిపోతుంది,
Okay okay okay. So fry అయిపోయిందండి.
అయిపోయిందండి.
ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుందామా?
యా, ఈ ఫ్రై చేసిన దాంట్లో షుగర్ మిక్స్ చేసేసుకోవాలండి.
ఓకే
రవ్వ ఎంత రవ్వ ఎంత పోస్తామో షుగర్ సేమ్ క్వాంటిటీ. ఒక cup రవ్వ అయితే ఒక కప్పు షుగర్ కలుపుకోవాలి.
okay, sugar okay
ఇది మిక్స్ చేసేసుకొని ఈలోపు ఆ బౌల్ పెట్టండి.
okay
ఇప్పుడు వన్ కప్పు రవ్వ, వన్ కప్పు షుగర్ అయింది కదండి, one and half cup water వేసుకోవాలి.
okay okay. So one cup Bombay రవ్వ ఆల్రెడీ ఫ్రై చేసి చేశారు కదండి, దానికి ఈక్వల్గా వన్ కప్ షుగర్ వేశారు.
One and half cup water
So ఇది బాగా వేడెక్కాలండి.
అది బాయిల్ అవ్వాలి. అది బాయిల్ అవుతే ఇది అందులో వేసి మిక్స్ చేస్తే
ఓకే, సో బాగా బాయిల్ అయ్యాయి కదండి నీళ్ళు.
బాగా బాయిల్ అయిపోయిందండి. బాయిల్ అయిపోయిన దాంట్లో ఇది మిక్స్ చేసేసుకుంటాం.
ఓకే
జీడిపప్పు బాదం పప్పు వేయించిన కలుపుతున్నానండి.
ఓకే, సో ముందుగా వేయించేసారు అవి.
ముందుగా వేయించానండి.
Okay okay
And the same time ghee also.
okay
ఇప్పుడు పూరి రెడీ చేసుకుందామండి.
okay
మైదా అండి, అంటే తాగడానికి రావాలి కదా ఫ్రీగా.
ఓకే okay.
సెంటర్లో హల్వా పెట్టేసుకొని ఇది పైనుంచి వేసేసుకొని ప్రెస్ చేసుకోవాలి.
సైడ్స్ తీసేస్తున్నారా?
సైడ్స్ తీసేస్తున్నాను.
త్రీ కలర్స్ కలుపుకున్నప్పుడు మనం ఎలా అయినా మిక్స్ చేయొచ్చండి కలర్స్ని.
ఓకే,
ఒకసారి ఇది పెట్టచ్చు, ఒకసారి అది పెట్టచ్చు.
సో ఇది చూడండి, ఇంకా కావాలంటారా?
చాలండి, ప్లేట్లోకి తీసేద్దామండి.
ఓకే kalpana గారు, ఇది ఒక ప్లేట్లోకి తీస్తానండి. ఇప్పుడు ఆరెంజ్ కలర్ అనమాట. ఓకే, సో kalpana గారు, ఇది ఇందాకట్లాగానే కొంచెం బాగా ఎర్రగా కాగాలి కదా.
అంతేనండి.
ఓకే ఓకే kalpana గారు, ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసేస్తాను.
ఆఫ్ చేసి జీడిపప్పుతోటి గార్నిష్ చేసుకుంటే హల్వా పూరి రెడీ.
ఆల్రెడీ మీరు ఫ్రై చేసి పెట్టారు కదా.
అవునండి,
ఓకే
halvapuri ready అండి.
ఓకే, డెఫినెట్గా అండి, చాలా కలర్ఫుల్గా ఉంది.
టేస్ట్ చూసి చెప్పండి ఉషా గారు.
చూస్తున్నారు కదండి, వేడివేడిగా halvapuri ready చేసేసారు kalpana గారు. మరి halvapuri రుచి చూడడానికి ముందు హల్వా పూరికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. హల్వా పూరికి కావాల్సిన పదార్థాలు మైదా, పంచదార, బొంబాయి రవ్వ, నెయ్యి, వేయించిన జీడిపప్పు, బాదం పప్పు. హల్వా పూరి తయారు చేసుకునే విధానం: ముందుగా మైదా పిండిని ఫుడ్ కలర్స్ వేసి మూడు రంగులుగా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టి కొద్దిగా నెయ్యి వేసి బొంబాయి రవ్వని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నేతిలో వేయించిన బొంబాయి రవ్వని ఒక ప్లేట్ లోకి తీసుకుని అందులో పంచదార కూడా సమభాగంగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఇంకొక బాండి పెట్టి సరిపడా నీరు పోసుకుని ముందుగా పక్కన పెట్టుకున్న బొంబాయి రవ్వ పంచదార మిశ్రమాన్ని దాంట్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులో ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పును కూడా వేసి బాగా కలిపి చివరిగా కొద్దిగా నెయ్యి వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండిని పూరీల మాదిరిగా ఒత్తుకుని మధ్యలో హల్వాని పెట్టుకుని పూరిని ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి పాన్ పెట్టి కొద్దిగా నెయ్యి వేసి ఈ పూరీల్ని కాల్చుకుని హల్వా పూరీల్ని సర్వింగ్ ప్లేట్ లోకి తీసుకుని ముందుగా వేయించుకున్న జీడిపప్పు, బాదం పప్పుతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే హల్వా పూరి సిద్ధం. చూసారు కదండి, హల్వా పూరికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని రుచి చూసి మీకు ఎలా ఉందో చెప్తాను. సో kalpana గారు, హల్వా పూరి కలర్ఫుల్ గా మాత్రమే కాదండి, రుచి కూడా చాలా బాగుంది. మరి ఇంత చక్కటి స్వీట్ ని తయారు చేసిన సఖులందరికీ పరిచయం చేసినందుకు మీకు సఖీ వంటల సందడి కార్యక్రమంలో అనూస్ వారి నుంచి thousand rupees worth of gift voucher, Anu's వారి నుంచి ఒక చక్కటి గిఫ్ట్ హ్యాంపర్ అండి.
Thank you అండి.
చూసారు కదండి, ఈనాటి వంటల సందడి కార్యక్రమంలో kalpana గారు కలర్ఫుల్ గా హల్వా పూరి తయారు చేసి చూపించారు కదా. మరి ఇలాంటి విభిన్నమైన వంటకాలు అంటే sweets, snacks, curries, rice items, అమ్మో చెప్పాలంటే ఆయాసం వస్తుందండి.
మరి ఇన్ని రకాల వంటకాలు మీకు కూడా చాలా తెలుసుంటాయి కదా. మరి మీరు కూడా సఖీ వంటల సందడి కార్యక్రమానికి వచ్చి మీకు తెలిసిన వంటల్ని సఖులందరికీ పరిచయం చేయాలంటే మీరు కాల్ చేయాల్సిన నంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నా. వెంటనే నెంబర్కి డయల్ చేసి మీరు కూడా సఖీ వంటల సందడి కార్యక్రమానికి వచ్చి మీకు తెలిసిన వంటకాల్ని సఖులందరికీ పరిచయం చేయండి. చూసారు కదా సఖులు, ఇది ఈనాటి వంటల సందడి. మళ్ళీ రేపటి వంటల సందడి కార్యక్రమంలో మరొక రుచికరమైన వంటకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, నమస్కారం.